ఒకప్పుడు ఒక తాబేలు మరియు రెండు హంసలు సన్నిహిత స్నేహితులుగా ఉండేవి. ఒక వేసవిలో, చెరువు ఎండిపోయింది, మరియు తాబేలు మనుగడ గురించి ఆందోళన చెందింది. అతను హంసలను ఇలా అడిగాడు, దయచేసి ఒక కర్రను కనుగొనండి. నేను మధ్యలో కొరుకుతాను, మరియు మీరిద్దరూ చివరలను పట్టుకుని నన్ను మరొక చెరువుకు తీసుకెళ్లవచ్చు. హంసలు అంగీకరించాయి కానీ హెచ్చరించాయి, ఎగురుతున్నప్పుడు మీ నోరు తెరవకండి, లేకపోతే మీరు పడిపోతారు. వెంటనే, వారు తాబేలును ఆకాశంలోకి ఎత్తారు. క్రింద ఉన్న ప్రజలు ఆశ్చర్యపోయారు మరియు ఇలా అన్నారు, హంసలు ఇలాంటి తాబేలును మోయడం ఎంత తెలివైనదో. తన సొంత ఆలోచనకు గర్వంగా, తాబేలు మాట్లాడటానికి ప్రయత్నించింది. అతను నోరు తెరిచి, పట్టును కోల్పోయి, నేలపై పడిపోయాడు. పడిపోయిన తర్వాత, తాబేలు నిశ్శబ్దంగా పడుకుంది, నొప్పి మరియు విచారం రెండింటినీ అనుభవిస్తోంది. హంసలు సున్నితంగా అతనికి సురక్షితంగా తిరిగి రావడానికి సహాయం చేశాయి, ప్రమాదకర పరిస్థితుల్లో వినడం మరియు ప్రశాంతంగా ఉండటం యొక్క ప్రాముఖ్యతను అతనికి గుర్తు చేశాయి. ఆ రోజు నుండి, తాబేలు అహంకారం అతని చర్యలను ఎప్పుడూ నడిపించనివ్వలేదు. అతను మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించడం నేర్చుకున్నాడు మరియు అతను నేర్చుకున్న పాఠం కారణంగా హంసలతో అతని స్నేహం మరింత బలపడింది.